2026లో కుంభ రాశివారి జీవితం ఓ మెల్లితిరిగే గాలిలా మొదలై, ఆ తర్వాత నిదానంగా అలలెత్తే సముద్రంలా మారుతుంది. ప్రారంభ నెలల్లో మీ మనసులో చాలా విషయాలు మారతాయి. చిన్న చిన్న అనుమానాలు కూడా మీ దృష్టిని పదునుగా మార్చి, మీలోని నిజమైన శక్తిని నిద్రలేపుతాయి. ప్రేమలో ఉన్నవారికి ఇదొక మాయగమైన కాలం. మాటలు తక్కువైనా హృదయాలు ఎక్కువ మాట్లాడే సమయం. మీరు కలిసే వ్యక్తుల్లో కొందరు మీ స్వభావం చూసి ఆకర్షితులవుతారు. స్వంతంగా ఉండే మీ ప్రత్యేకత ఆకర్షణగా మారి, ప్రేమలో కొత్త వెలుగులు నింపుతుంది. పురుషుల విషయంలో మీరు 2026లో ఒక నిర్ణయం తీసుకోవడంలో ఎక్కువ ధైర్యాన్ని కనబరుస్తారు. గతంలో మీరు వెనక్కి తగ్గిన సందర్భాలు ఈ సంవత్సరంలో తిరిగి వస్తాయి, కానీ ఈసారి మీరు తప్పించుకోకుండా వాటిని ఎదుర్కొంటారు. పని, వ్యాపారం, కెరీర్ ఇవన్నీ మీ చేతుల్లో పునర్వ్యవస్థీకరించబడతాయి. మీ ఆలోచనలు ఇతరులకు అర్థం కాకపోయినా, ఫలితాలు మాత్రం మీకే అనుకూలంగా నిలుస్తాయి. ఒక పెద్ద అవకాశాన్ని మీరు పట్టుకునే ఛాన్స్ 2026 మధ్యలో కనిపిస్తుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. స్త్రీల విషయంలో 2026లో మీరు మీ అంతరంగ స్వరం మొదటిసారిగా బయటికి వినిపించేలా చేస్తారు. మీరు ఎన్నో ఏళ్లుగా మీలో దాచుకున్న భావనలు, అడ్డుకుని నిలిపిన కలలు ఇక నిలదొక్కుకోవడానికి అవకాశం కోరుతాయి. మీ ముందు ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా కరిగిపోతాయి. మీ వ్యక్తిత్వంలోని మృదువైన భాగం, తెలివైన భాగం, ధైర్యమైన భాగం ఆల్ కలిసి ఒక బలమైన ఛాయను సృష్టిస్తాయి. కుటుంబంలో, సంబంధాల్లో, ప్రేమలో మీరు తీసుకునే నిర్ణయాలు మరింత స్పష్టమవుతాయి. కొందరితో దూరం పెరిగినా, అది మీ మంచికే అని మీరు తర్వాత తెలుసుకుంటారు. డబ్బు విషయంలో 2026 కుంభ రాశివారికి ఒక విచిత్రమైన ప్రయాణంలా ఉంటుంది. మొదట్లో కొంచెం గందరగోళం కనిపించినా, సంవత్సరం ముగిసేసరికి మీరు మీ ఆర్థిక స్థిరత్వాన్ని తిరిగి పొందుతారు. మీ ప్లానింగ్ శైలి, మీ క్రియేటివిటీ, మీ వేగంగా ఆలోచించే గుణం, ఇవి అన్నీ మీకు అనుకోని లాభాన్ని తెస్తాయి. పెట్టుబడులు పెట్టాలని చాలా రోజులుగా భావిస్తే, ఈ సంవత్సరం మీకు ఆ ధైర్యం వస్తుంది. కొంత రిస్క్ ఉన్నా ఫలితం మాత్రం ఆందోళన కంటే పెద్దదిగా మిమ్మల్ని నవ్విస్తుంది. మీలాంటి ఆలోచనాపరులు 2026లో ఎక్కువగా ఆత్మపరిశీలనకు లోనవుతారు. మీలోని ఒంటరితనం కూడా మీ శక్తిగా మారుతుంది. మీరు మీతో మాట్లాడే గంటలు పెరుగుతాయి. ఈ ఆలోచనలు మీ జీవితంలోని కొత్త ద్వారాలు తెరుస్తాయి. మీకు సహాయం చేసే వారు ఆశ్చర్యకరమైన సమయాల్లో మీ ముందుకు వస్తారు. మీను అడ్డుకునే వారు నిశ్శబ్దంగా మీ దారి నుండి తప్పుకుంటారు.
మీరు అడుగుపెట్టిన ప్రతి చోట మీ ప్రత్యేకత గుర్తించబడుతుంది. సంబంధాల్లో నిజాయితీ ముఖ్యమవుతుంది. మీ జీవితంలో ఎవరు కొనసాగాలి, ఎవరు లేకపోవటం మంచిది? 2026 ఈ రెండింటికీ సమాధానాలు ఇస్తుంది. ప్రేమలో ఉన్నవారికి కొత్త బంధం మరింత లోతైనదిగా మారుతుంది. ఒంటరి కుంభ రాశివారికి మాత్రం అనుకోని పరిచయం ఒక కొత్త ఆరంభాన్ని చూపిస్తుంది. స్వీయ విశ్వాసం, స్వేచ్ఛ, ఆలోచనా స్వతంత్రం ఇవన్నీ మీ 2026లో ప్రధాన శక్తులు. మీరు వేసే ఒక్క చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పును తీసుకురావచ్చు. సంవత్సరాంతానికి వచ్చేసరికి పని, ప్రేమ, సంబంధాలు, డబ్బు ఇవన్నీ ఒక కొత్త రిథంలో స్థిరపడతాయి. మీరు కావాలనుకునే భవిష్యత్తు మీవైపు నడుస్తుంది, మీరు దాని వైపు నడుస్తారు. రెండూ కలిసే మధ్యలో మీ నిజమైన జీవితం మొదలవుతుంది.